Good morning friends. అందరు అడుగుతుంటారు, ఇప్పుడు మీ వయసు 52 అంటున్నారు కదా, నా వయసు 52 53 జరుగుతుంది. ఇప్పుడు కూడా మీరు ఇన్ని విధాలుగా ఉన్నా కూడా ఎందుకు ఇలా యాక్టివ్గా ఉంటారని. యాక్టివ్గా ఉండటానికి కారణం అండి, ధ్యానం చేస్తానండి. ఈ మధ్య కొంచెం తగ్గించాను, మళ్ళీ మొదలు పెడుతున్నాను. ఏకోజాము నాకు 4 గంటలకే మెలకు వచ్చింది బ్రహ్మముహూర్తంలో. ఈ బ్రహ్మముహూర్తంలో మెలకు రావటం అనేది నిజంగా విశ్వం మనకు ఆశీర్వదించింది అన్నట్టేనండి. చాలా అదృష్టం. ధ్యానం ఎలా చేయాలి, మన సమస్యల్ని, మనకున్నటువంటి ఆలోచన విధానాన్ని, శక్తిని పెంపొందించుకోవడానికి, ఇవన్నీ మర్చిపోయి ఆరోగ్యంగా ఉండటానికి ఉపయోగపడే ధ్యానం. ముందుగా రెండు కళ్ళు ఇలా పీల్చుకోండి, మూసుకోండి. శ్వాసని 3 శ్వాసలు గట్టిగా తీసుకుని వదలండి. మెల్లిగా తీసుకోండి. 3 శ్వాసలు తీసుకొని వదిలిన తర్వాత కళ్ళు మూసుకొని మామూలుగా మెల్లిగా శ్వాస తీసుకుంటూ శ్వాస మీద ధ్యాస పెట్టండి. దృష్టిని రెండు కనుబొమ్మల మధ్య నిలబండి. ఆలోచనలు వస్తుంటాయి, బలంతాన ఆపద్దు. పోతుంటాయి, వాటి ఎమ్మట పడద్దు. శ్వాస మీద ధ్యాస.
నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి ప్రణామాలు. మా పెద్దలకి, పూర్వీకులకి ప్రణామాలు. గురువులకి, విశ్వగురువులకి ప్రణామాలు. దైవానికి ప్రణామాలు. విశ్వశక్తికి ప్రణామాలు. గురుశక్తికి ప్రణామాలు. మూల ప్రాకృతిక శక్తికి ప్రణామాలు. భూమాతకి కృతజ్ఞతలు. నా ప్రతి అవసరాన్ని తీరుస్తున్న డబ్బుకి ధన్యవాదాలు. వివిధ మార్గాల ద్వారా నా వద్దకి నిరంతరం వస్తున్న డబ్బుని నా జీవితంలో సావధానంగా ఆహ్వానిస్తున్నాను. దేశ విదేశాల నుంచి, వివిధ రూపాల నుంచి, వివిధ మార్గాల ద్వారా నా వద్దకు వస్తున్న డబ్బుకి, నిరంతరం నా అకౌంట్లోకి చేరుతున్న డబ్బుకి ఆహ్వానిస్తున్నాను. నా ప్రతి అవసరాన్ని తీరుస్తున్న డబ్బుకి ధన్యవాదాలు. నా ధైర్యం, నా శక్తి డబ్బు. డబ్బు నేను వేరు కాదు. డబ్బు నేను మంచి మిత్రులు. కష్టపడితేనే డబ్బు అనే భావన నుంచి నిరంతరం డబ్బు గురించి ఆలోచన చేయటం వల్ల మనలో పాజిటివ్ శక్తి పెరిగి మన దగ్గర డబ్బు రావడానికి ఇష్టపడుతుంది. ఆ డబ్బును మన జీవితంలోకి, నా జీవితంలోకి సావధానంగా ఆహ్వానిస్తున్నాను. దేశ విదేశాల్లో ఉన్నటువంటి మన విశ్వంలో ఉన్నటువంటి విశ్వమిత్రులందరూ కూడా మనకి యూట్యూబ్ ద్వారా సహకరిస్తున్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు. మనం సహకరించే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. సమాజానికి ధన్యవాదాలు. నేను ఆరోగ్యంగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను. నా శరీరంలో పాదాలు, ఎముకలు, మోకాళ్ళు, కండరాలు, నడుము భాగం, వెన్నుముక భాగం, చేతులు, మోచేతులు, ఏళ్ళు, గోడలు, గొంతు, మెడభాగం, నోరు, ముక్కులు, కళ్ళు, తల, చెవులు, ప్రతి ఒక్క అవయవాలు సక్రమంగా పనిచేసి సహకరిస్తున్న శరీరానికి ధన్యవాదాలు.
ప్రస్తుతం నేను కలిగి ఉన్న ఇల్లు, నా వద్ద ఉన్న సంపదలు, డబ్బు, బంగారం ఇవన్నీ కూడా వాటన్నిటి కలిగి ఉన్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటాను. మన దగ్గర ఉన్న వాటన్నిటికీ ధన్యవాదాలు తెలుపుకోవాలి. మనకు ఉపయోగపడే ప్రతి ఒక్క వస్తువుకు ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఇప్పుడు నేను కూర్చొని ధ్యానం చేయడానికి సహకరిస్తున్నటువంటి ఈ పరుపుకి, ఈ బెడ్కి ధన్యవాదాలు. నా టచ్ ఫోన్కి, ఆ స్టాండ్కి ధన్యవాదాలు. ఇలా మనకు ఉపయోగపడే ప్రతి ఒక్క వస్తువుపై కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి. మనకి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకోవాలి. రోజుకి ఎన్నిసార్లు మనం ధన్యవాదాలు చెప్పుకోగలిగితే డబ్బుకి, మనకు సహకరించిన వారికి, సహకరించిన వస్తువులన్నింటినీ కూడా మనకంతగా ఎంతో మేలు జరుగుతుంది. ఈ విశ్వంలో కృతజ్ఞతాభావం కలిగి ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కటి కూడా విశ్వం మనకిస్తుంది. అనంతమైన సంపద విశ్వంలో ఉన్నందువల్ల మన పుట్టుక ముందే దాన్ని పొందడానికి మేము కూడా అర్హులై ఉన్నందువల్ల డబ్బు, సంపద, సమృద్ధి, శ్రేయస్సు, ఆరోగ్యం, భోగభాగ్యాలతో కూడిన జీవితం, ఆనందకరమైన జీవితం, సంతోషకరమైన జీవితాన్ని తక్షణమే ఆశీర్వదించిన విశ్వానికి కృతజ్ఞతలు. మాకు సహకరిస్తున్న ఏంజల్స్కి ధన్యవాదాలు. ప్రతి అవసరాన్ని తీరుస్తున్న డబ్బుకి ధన్యవాదాలు. డబ్బు నేను వేరు కాదు, డబ్బు నేను మంచి మిత్రులు. ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్క ప్రాణి జీవించడానికి మన పుట్టుక ముందే విశ్వం అనంతమైన సంపదలు, వసతులు, వనరులు ఏర్పాటు చేసింది. అవన్నీ పొందువరుడికి మనం కూడా అర్హులైనందువల్ల తక్షణమే మనకు కావాల్సిన డబ్బు, సంపద, సమృద్ధి, శ్రేయస్సు, ఆరోగ్యం, భోగభాగ్యాలతో కూడిన జీవితం, ఇల్లు, కారు, మంచి జీవితాన్ని కోరుకుంటున్నందువల్ల తక్షణమే మన కోరికను ఆశ్రయించిన విశ్వానికి కృతజ్ఞతలు. శ్వాస మీద ధ్యాస. హాయిగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను, ప్రశాంతంగా ఉన్నాను. ఆశీర్వదించిన విశ్వానికి కృతజ్ఞతలు. Thank you universe, thank you universe, thank you.
ఈ జన్మలో కానీ మరి ఏ జన్మలో కానీ నా వల్ల ఎవరికైనా ఇబ్బంది కలిగి ఉంటే వారిని క్షమాపణ కోరుతున్నా. నా మాటల వల్ల, నా చేతల వల్ల వాళ్ళకి ఏదైనా కష్టం కలిగి ఉన్నా, ఇబ్బంది కలిగి ఉన్నా వాళ్ళందరూ క్షమాపణ కోరుతున్నా. వారి కుటుంబం వాళ్ళు లేకపోతే వాళ్ళ ఆత్మలకి క్షమాపణ కోరుతున్నా, వారి కుటుంబ సభ్యులకి క్షమాపణ కోరుతున్నా. అలాగే నన్ను మోసం చేసిన వాళ్ళకి, నన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళకి, ప్రస్తుతం నన్ను ఎవరైతే బాధ పెడుతున్నారో వాళ్ళని కూడా క్షమిస్తున్నాను. నాకు సమాజంలో శత్రువులు ఎవరు లేరు, అందరూ మిత్రులే. ఈ విశ్వంలో ఎక్కడికి పోయినా నాకు అందరూ స్నేహితులే. హాయిగా జీవిస్తున్నాను నేను నా కుటుంబ సభ్యులతో. ఆరోగ్యంగా జీవిస్తున్నాం మేము మా కుటుంబ సభ్యులతో కలిసి, అందరం కలిసి ఆనందంగా జీవిస్తున్నాం. ఆశీర్వదించిన విశ్వానికి కృతజ్ఞతలు. నేనున్న నా జీవితంలో అనంతత్వంలో అంతా సవ్యంగా సంపూర్ణంగా ఒకటిగా ఉంది. నేనున్న నా జీవితంలో అనంతత్వంలో అంతా సవ్యంగా సంపూర్ణంగా ఒకటిగా ఉంది. నేనున్న నా జీవితంలో అనంతత్వంలో అంతా సవ్యంగా సంపూర్ణంగా ఒకటిగా ఉంది. నేనున్న నా జీవితంలో అనంతత్వంలో అంతా సవ్యంగా సంపూర్ణంగా ఒకటిగా ఉంది. నేనున్న నా జీవితంలో అనంతత్వంలో అంతా సవ్యంగా సంపూర్ణంగా ఒకటిగా ఉంది. డబ్బు, సంపద, సమృద్ధి, శ్రేయస్సు, భోగభాగ్యాలు, ఆనందకరమైన జీవితం, సంతోషకరమైన జీవితం, ఒక ఇల్లు, ఆ ఇల్లు ఇచ్చిన మా అమ్మకు ధన్యవాదాలు. ప్రస్తుతం నా పేరు కలిగి ఉన్నటువంటి ఇల్లు, నా వద్ద ఉన్న డబ్బు, బంగారం, సంపద, వీటన్నింటినీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నిరంతరం డబ్బు గురించి ఆలోచన చేయడం వల్ల వివిధ మార్గాల ద్వారా నుంచి నా వద్దకు వస్తున్నటువంటి డబ్బుకి సావధానంగా ఆహ్వానం పలుకుతున్నాను. దేశ విదేశాల నుంచి, ఈ విశ్వంలో నలుమూలల నుంచి నా వద్దకు వస్తున్న డబ్బుకి సావధానంగా ఆహ్వానం పలుకుతున్నాను. డబ్బు, సంపద, సమృద్ధి, శ్రేయస్, భోగభాగ్యాలతో కూడినటువంటి జీవితం, ఆనందకరమైన జీవితం, సంతోషకరమైన జీవితం, చక్కటి ఇల్లు, సౌఖ్యవంతమైన జీవితం, ఆరోగ్యవంతమైన జీవితం, ఆనందకరమైన జీవితం, ఒక మంచి కారు, మంచి ప్రదేశాలు చూసే భాగ్యాన్ని, అదృష్టాన్ని నాకు, నా కుటుంబ సభ్యులకు ఆశీర్వదించిన విశ్వానికి కృతజ్ఞతలు. నా ప్రతి ఒక్క కోరికను తక్షణమే నెరవేరుస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న విశ్వానికి, విశ్వశక్తికి ప్రణామాలు. నాలో ప్రవేశిస్తున్న విశ్వశక్తికి ప్రణామాలు, గురుశక్తికి ప్రణామాలు, నాలోని మూల ప్రాకృతిక శక్తికి ప్రణామాలు, విశ్వ గురువులకి ప్రణామాలు, ధ్యాన గురువులకి ప్రణామాలు, నా దైవానికి ప్రణామాలు, నాకు సహకరిస్తున్న సమాజానికి ధన్యవాదాలు, నాకు పనిచ్చే వాళ్ళకి ధన్యవాదాలు. బతకడానికి నేను ఎంచుకున్న మార్గంలో నాకు ఇంతవరకు సహకరించిన వారందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు నేను ఉన్న పరిస్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోవడానికి ప్రయత్నిస్తున్న ఈ ప్రయత్నాన్ని సహకరిస్తున్న విశ్వానికి ప్రణామాలు. ప్రతి అవసరాన్ని తీరుస్తున్న, ముందుకు నడిపిస్తున్న డబ్బుకి ధన్యవాదాలు. మాకు సహాయపడుతున్న ఏంజల్స్కి ధన్యవాదాలు. విశ్వశక్తికి ప్రణామాలు, గురుశక్తికి ప్రణామాలు, మూల ప్రాకృతిక శక్తికి ప్రణామాలు. ఆశీర్వదించిన విశ్వానికి కృతజ్ఞతలు. హాయిగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను, సౌఖ్యంగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను. Thank you universe, thank you universe, thank you. ఈ యూట్యూబ్ యాప్ కనిపెట్టిన వారికి, ఇప్పుడు మేము వాడే నెట్వర్క్ జియో నెట్వర్క్ వారికి, ఎయిర్టెల్ నెట్వర్క్ వారికి, నేను వాడే మోటో ఫోన్ వారికి, వీరందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ ఫోన్ వల్ల ప్రపంచం నలుమూలలో ఉన్నటువంటి మన వాళ్ళందరికీ, ఈ విశ్వంలో ఉన్న వారందరికీ మమ్మల్ని పరిచయం చేస్తున్న యూట్యూబ్కి ధన్యవాదాలు. దేశ విదేశాల్లో ఉండి మాకు సపోర్ట్ చేస్తున్న వారందరికీ ధన్యవాదాలు. యూట్యూబ్ ఛానల్ వారికి ధన్యవాదాలు.
వివిధ మార్గాల ద్వారా మాకు యూట్యూబ్ ద్వారా వస్తున్న డబ్బుకి ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో లక్షల్లో పేమెంట్ అందుకోబోతున్న, యూట్యూబ్ ద్వారా అందుకోబోతున్న మాకు పంపిస్తున్న వారికి, మాకు సహకరిస్తున్న వారికి, మా వీడియోలు చూసి ఆదరిస్తున్న వారికి ధన్యవాదాలు. డబ్బుకు ధన్యవాదాలు. ఆశీర్వదించిన విశ్వానికి కృతజ్ఞతలు. Thank you YouTube, thank you Jio network, thank you Airtel network, thank you Motorola phone, touch phone, Android phone. ధన్యవాదాలు. యూట్యూబ్ యాప్ కనిపెట్టిన వారికి ధన్యవాదాలు. Thank you YouTube, thank you YouTube, thank you. ఈ విశ్వంలో ఉన్న వారి మన ఆత్మమిత్రులకి, విశ్వమిత్రులందరూ కూడా, ఆత్మ బంధువులందరూ కూడా ప్రణామాలు. మాకు సహాయ సహకారాలు అందిస్తూ, మాకు డబ్బు పంపిస్తూ, మా వీడియోలు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. మాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నా ప్రతి అవసరాన్ని తీరుస్తున్న డబ్బుకు ధన్యవాదాలు. నిరంతరం డబ్బు గురించి ఆలోచన చేయటం వల్ల నాలో పాజిటివ్ శక్తి పెరిగి డబ్బు నా వద్దకు రావడానికి ఇష్టపడుతున్నందువల్ల డబ్బును నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను. వివిధ మార్గాల ద్వారా నా వద్దకు వచ్చే డబ్బుకి ప్రణామం, ధన్యవాదాలు. డబ్బు నేను వేరు కాదు, డబ్బు నేను మంచి మిత్రులు. నా ప్రతి అవసరాన్ని తీరుస్తున్న డబ్బుకు ధన్యవాదాలు. డబ్బు నా ధైర్యం, డబ్బు నా సంతోషం, డబ్బు నా మంచి మిత్రుడు, శక్తి. అలాంటి డబ్బు నా వద్దకు వివిధ మార్గాల ద్వారా వస్తున్నందుకు డబ్బు నా జీవితంలో ఆహ్వానిస్తున్నాను. Thank you money, thank you money, thank you money. నాకు సహకరిస్తున్నటువంటి ఏంజల్స్కి ధన్యవాదాలు. Thank you angels, thank you angels, thank you. నాకు సహకరిస్తున్నటువంటి మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, తెలంగాణ ప్రజలు, మన భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ, దేశ విదేశాల్లో ఉన్న మన తెలుగు వారందరికీ కూడా ధన్యవాదాలు. Thank you. ప్రతి ఒక్కరికి నా వీడియోలు చూస్తూ నాకు సపోర్ట్ చేస్తూ సహకరిస్తున్న వారందరికీ ధన్యవాదాలు. Thank you, thank you, thank you. ఆశీర్వదించిన విశ్వానికి కృతజ్ఞతలు. Thank you universe, thank you universe, thank you universe.
ఈ ధ్యానం చేయడానికి సహకరించినటువంటి నా ఎడంకాలు పాదానికి గాయం మానిపోయి సహకరిస్తున్న పాదానికి ధన్యవాదాలు. విశ్వశక్తికి ప్రణామాలు. విశ్వానికి ఆశీర్వదించిన విశ్వానికి కృతజ్ఞతలు. సహకరించిన నా శరీరానికి ధన్యవాదాలు. ఇప్పుడు మెల్లిగా కళ్ళు తెరవండి. ఇదండి ధ్యానం. ఇలా ప్రతి ఒక్కరికి మనకు సహాయపడిని సహకరించిన వారందరికీ ధన్యవాదాలు చెప్పుకోవాలి. ప్రతి అవసరాన్ని తీరుస్తున్న డబ్బునికి ధన్యవాదాలు చెప్పుకోవాలి. డబ్బుకి ఎన్నిసార్లు ధన్యవాదాలు చెప్పుకుంటే అంత మంచిది. ప్రస్తుతం మనకి ఏది కలిగి ఉన్నామో దానికి ముందు కృతజ్ఞతలు తెలుపుకోవాలి. మన వల్ల ఇబ్బంది పడే వారికి క్షమాపణ చెప్పుకోవాలి. మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు క్షమించాలి. ఇలా రోజుగానే మనకి 4 గంటలప్పుడు ధ్యాన సమయం ఇది. ఈ సమయం లేచి ధ్యానం చేయగలిగితే ఆరోగ్యంగా ఉంటాం. ఈరోజు ఎందుకు నాకు మెలకు వచ్చింది. ఫస్ట్లో హుషారు లేదనిపించింది. ఆ తర్వాత ఆ విశ్వం ఆశీర్వాదం వల్ల, అనుగ్రహం వల్ల, నా శరీరం సహకరించడం వల్ల ధ్యానం చేయడం జరిగింది. అవకాశాన్ని కలిగించి ఆశీర్వదించిన విశ్వానికి కృతజ్ఞతలు. Thank you universe, thank you, thank you, thank you. ఇది సంకల్పం ఇలా చెప్పుకోండి, అందరం బాగుంటాం, ఆరోగ్యంగా ఉంటాం. ఇది నా ఆరోగ్యం యొక్క రహస్యం. ఇలా రోజు నిరంతరంగా నేను చేయగలిగినట్లయితే ప్రతిరోజు మీలో తెలియని శక్తి వస్తుంది. అందరం ఆరోగ్యంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం. ముందు పాజిటివ్గా మాట్లాడటం నేర్చుకోవాలి. అంటే నేను కూడా <laughs> లైవ్లో జరుగుతుంటాయి కదా, అందుకని వాటిని ఎప్పటికో రోజుకి ఆ రోజు నేను చేసిన పొరపాట్లకు మనం క్షమాపణ చెప్పుకోవాలి. ఇలా పాజిటివ్ ఆలోచనతో కానీ ఉన్నట్టయితే ఆ విశ్వం మనకు అన్ని రకాల ఆనందాన్ని, సంతోషాన్ని, డబ్బు, సౌఖ్యం, సంపద, చక్కటి ఆరోగ్యం, భోగభాగ్యాలతో కూడిన జీవితాన్ని, ఆనందమైన జీవితాన్ని మనకు ఆ విశ్వం ఇస్తుంది. విశ్వసిస్తున్నాను. ఈ విశ్వాన్ని ప్రార్థించడం వల్లే నాకు ఎప్పుడు కూడా విశ్వం నాకు, నా కుటుంబ సభ్యులకు సహకరిస్తుంది, మమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ముందుకు నడిపించే ప్రతి అవసరాన్ని తీరుస్తున్న డబ్బు మన దగ్గరికి వస్తుంది వివిధ మార్గాల ద్వారా. ఆ డబ్బుకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకోబట్టే డబ్బు పట్ల కృతజ్ఞత బాగుండాలి, గౌరవించాలి, డబ్బును రెస్పెక్ట్ చేయాలి. డబ్బు లేకపోతే ఈ భూమి మీద నుంచి మనం వెళ్ళేదాకా కూడా ప్రతి అవసరానికి డబ్బు అవసరమే. డబ్బు లేకుండా ఏ పని జరగదు. అలాంటి డబ్బును గౌరవించండి, అన్నీ ఆటోమేటిక్గా మీ దగ్గరికి వస్తాయి. Thank you money, thank you money, thank you money, thank you angels, thank you angels, thank you angels, thank you universe, thank you universe, thank you universe, thank you all my friends, thank you YouTube friends, thank you.